వర్షాలు పడుతున్న వానాకాలం. రేఖ ఓ బస్సు ఎక్కి తన పుట్టిన ఊరు కోతపల్లికి వస్తుంది. గ్రామంలోని అందరూ ఆమెను చూడగానే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆమె పదేళ్ల క్రితం ఊరు విడిచి వెళ్ళిపోయింది. గ్రామంలో ఆమె ఇల్లు ఓ శిథిలావస్థలో ఉంది. ఆమె అమ్మమ్మ మూడు సంవత్సరాల క్రితం ఒక రహస్యమయమైన పరిస్థితుల్లో చనిపోయారు. కాని ఆ ఇంటిలో ఇప్పటికీ ఓ చలికి పాడెపడినట్టుగా ఏదో ఉంది. ఆమె రాత్రికి ఆ ఇంట్లోనే ఉండేందుకు నిర్ణయిస్తుంది. రాత్రి మొదలవుతుంది. ఇంటిలో వెలుతురు లేక అప్పుడప్పుడు బూడిద పాకిన వాసన వస్తుంటుంది. ఆమె రూంలో ఉన్న పాత ఆల్బం తీసి అమ్మమ్మ ఫోటో చూస్తుంటే ఒక్కసారిగా తలుపు టక్ టక్ అని తడుతూ తెరుసుకుంటుంది. అక్కడ ఎవ్వరూ ఉండరు. కిటికీ వైపు నెమ్మదిగా ఓ గళం.
రేఖ, నువ్వు నా మీద ఇంకా కోపంగా ఉన్నావా?
ఆమె గుండె ఆగినట్టవుతుంది. ఇది అమ్మమ్మ గళంలా ఉంది. కాని అమ్మమ్మ చనిపోయి మూడు సంవత్సరాలు అయ్యింది. రేఖకి గుర్తు వస్తుంది అమ్మమ్మను తాను చివరిసారి కలిసిన రోజు. ఆమె తన భవిష్యత్తు కోసం ఊరు వదిలి వెళ్తూ అమ్మమ్మకి ఒక మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది. అమ్మమ్మ ఆ బాధను తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంది అనే ఊహ గ్రామంలో ఉంది. కాని నిజం ఎవరూ చెప్పలేదు. రాత్రిపూట ఇంటి గదులు తలుపులు తెరుచుకుంటూ మూసుకుంటున్నాయి. ఇంట్లో ఓ చీకటి నీడ ఆమెను వెంబడిస్తోంది. చెట్లు కూడా ఎండినట్టు చచ్చినట్టు కనిపిస్తున్నాయి. రేఖ కిచెన్లోకి పోతే పొయ్యిమీద పాతకాలపు కాఫీ వేడెక్కడం, మళ్లీ మళ్లీ ఉప్పొంగడం. అది అమ్మమ్మ రేఖకి తయారు చేసే పద్ధతే. చివరకు ఒక గదిలోకి వెళ్తే అక్కడ పాత పడకపై అమ్మమ్మ దుప్పటి ఉంది, రక్తపు మచ్చలతో. రాత్రి పన్నెండు గంటల సమయంలో ఇంటి మధ్యలో ఒక ఆత్మ భయంకరంగా ప్రత్యక్షమవుతుంది. అది అమ్మమ్మ. కాని ఆమె ముఖం పూర్తిగా వికారంగా మారింది. ఆత్మ గాల్లో ఎగిరిపోతోంది. నోటి దగ్గర నల్లచారలు కారుతున్నాయి. ఆమె చెబుతుంది,
నన్ను చివరిసారి ఓ ముద్దైనా పెట్టి పంపలేకపోయావు. ఆ బాధతో నేనింకా ఇక్కడే ఉండిపోయాను.
రేఖ ఏడుస్తూ నేలమీద కూర్చుని అమ్మమ్మ పాదాలకు తల వాలుస్తుంది. ఆమె హృదయం అంతా బాధతో నిండుతుంది. అమ్మమ్మ, నన్ను క్షమించు. నాకు తెలిసి తెలియక నిన్ను బాధ పెట్టాను అని ఏడుస్తూ అంటుంది రేఖ. చివరికి అమ్మమ్మ కాంతిగా మారుతుంది. ఒక్కసారి ముద్దు పెట్టిన భావన వస్తుంది. అమ్మమ్మ ఆత్మకు శాంతి కలుగుతుంది. ఇంటి చీకటి మారిపోతుంది. రేఖ ఆ ఇంటి నుండి బయటకు వస్తుంది. ఇంటి చుట్టూ చిగురిస్తున్న చెట్లు పక్షుల చిలిపి గాలికి ఒరిగినట్టుగా కదులుతున్నాయి. రేఖ వెనక్కి చూసి నెమ్మదిగా చెబుతుంది, ఇక నీవు నిశ్శబ్దంగా విశ్రాంతి పొందవచ్చు అమ్మమ్మ. పక్కనే ఉన్న పచ్చటి మొక్కమీద తెల్ల సీతకొకచిలుక కూర్చుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చెయ్యండి.